Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. ఈరోజు ఏంటంటే మనము how early can we detect a pregnancy దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ మనకు అంటే అందరికీ రొటీన్గా తెలుసు, period miss అవ్వంలోనే మనకు pregnancy test చేసుకోవాలి అనేది. కాకపోతే కొన్ని కండిషన్స్లో ఎర్లీగా చేయండి అంటాం, కొన్ని కండిషన్స్లో కొంచెం వెయిట్ చేయండి అంటాం. ఏ కండిషన్స్ అనేది తెలుసుకుందాం. So as long as you have regular periods, అంటే మనకు ఎగ్జాక్ట్గా 28 డేస్ సైకిల్ ఉన్నప్పుడు ఏంటంటే 14 డేస్ ఆఫ్టర్ ఓవులేషన్, అంటే మిడ్ సైకిల్ తర్వాత ఆ టైంలో ఓవులేషన్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ 14 డేస్ ఆఫ్టర్ ఓవులేషన్ అంటే మనకు day of missed period. Suppose ఈ రోజు పీరియడ్ రావాలి, ఈ రోజు రాలేదు, మీరు ఇవాళ చెక్ చేసినా మనకు pregnancy ఉంటే తెలిసిపోతుంది. ఇదేంటి in case of regular cycles with fixed 28 day cycle ఉన్న వాళ్ళకు. కొందరికి ఏంటంటే షార్ట్ సైకిల్స్ ఉంటాయి, లైక్ కొందరికి 21 డేస్కే పీరియడ్ వచ్చేస్తుంది, కొందరికి 24 డేస్ సైకిల్ ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈవెన్ దో మనకు period miss అయ్యకంటే ముందు ఓ 3-4 రోజుల ముందు లేదా ఒక 1 వీక్ ముందు చేసినా pregnancy టెస్ట్లో పాజిటివ్ అనేది తెలిసిపోతుంది. అది ఎప్పుడంటే షార్ట్ సైకిల్స్ ఉన్న వాళ్ళకు. కొందరికి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి, లేదంటే లాంగ్ ప్రొలాంగ్డ్ సైకిల్స్ ఉంటాయి, అంటే 35 డేస్కో 40 డేస్కో పీరియడ్ వస్తుంది. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనము రెగ్యులర్గా చెక్ చేయకుండా, అంటే like on the day of missed period కాకుండా ఇంకో వారం 10 రోజులు వెయిట్ చేసి అప్పుడు చెక్ చేయండి అంటాం. అప్పటికి ఒకవేళ నెగిటివ్ ఉంది అని అంటే ఇంకో 1 వీక్, అంటే మ్యాక్సిమం 2 వీక్స్ వెయిట్ చేయొచ్చు. 2 వీక్స్ తర్వాత కూడా స్టిల్ నెగిటివ్ ఉంది అని అంటే ఇంకప్పుడు pregnancy లేనట్టు. అప్పుడు ఏంటంటే మనం స్కాన్ చేసుకొని, అంటే period miss అయింది బట్ స్టిల్ pregnancy లేదు, what are the other causes, అంటే పీసీఓడి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉందా చూసుకుంటాము, థైరాయిడ్ ప్రొలాక్టిన్ హార్మోన్స్ ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అనేది చెక్ చేసుకుంటాము, లేదా ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా చూసి దానికి తగ్గట్టుగా కరెక్షన్స్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు pregnancy test ఎప్పుడు చేసుకోవాలి అంటే అందరికీ రొటీన్గా on the day of missed period కాదు, కొందరికి కొంచెం ముందే చేసుకునేది ఉంటుంది, కొందరికి కొంచెం లేట్గా చేసుకునేది ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.